నమస్కారం జీవన్ న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం రైతును తొక్కి చంపిన ఏనుగు ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఇద్దరు మృతి చీటి మీద రాసిస్తే ఆర్టెక్స్ బీటెక్స్ కట్ చేసి డబుల్ రిలీజ్ బక్క జర్సన్ సంచలన ఆరోపణలు కొత్తగా ఈ బీటాక్స్ ఏంటి దంచి కొడుతున్న ఎండలు ఇంట్లో ఉన్న వడదెబ్బ ముప్పు ఈ జాగ్రత్తలు తీసుకోండి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత కొన్ని రోజులుగా ఏనుగులు బీభత్సం సృష్టిస్తున్నాయి పంట పొలాలపై దాడులు చేస్తూ రైతులకు తీవ్ర నష్టం చేస్తున్నాయి పొలానికి వెళ్లిన రైతులపై కూడా దాడులు చేసి చంపేస్తున్నాయి తాజాగా పెంచికల్పేట మండలం కొండపల్లిలో విషాదం చోటు చేసుకుంది పొలానికి నీరు పెట్టేందుకు వెళ్లిన ఓ రైతును ఏనుగు తొక్కి చంపేసింది వివరాల్లోకి వెళ్తే గ్రామానికి చెందిన పోషన్న నీరు పెట్టేందుకు పంట పొలానికి వెళ్ళాడు అయితే అక్కడికి వచ్చిన ఏనుగు అకస్మాత్తుగా పోషణపై దాడి చేసింది అతన్ని కాళ్ళతో తొక్కి చంపేసింది ఈ ఘటనలో పోషన్న అక్కడికక్కడే మృతి చెందాడు కాళ్ళు చేతులు నడము మడత పెట్టినట్లుగా తొక్కడంతో స్పాట్లోని చనిపోయాడు పోషణను తొక్కి చంపిన తేను చూస్తే గ్రామస్తులు భయాందోళన గురయారు మృతుడి కుటుంబ సభ్యులు విలపించారు ఏనుగు సమీప గ్రామాల్లో తిరుగుతుండటంతో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని కాలం వెళ్లదీస్తున్నారు ఏనుగును బంధించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం వసూలు చేస్తున్నారని బీజేపీ శాసనసభ పక్షనేత మహేశ్వర రెడ్డి ఇటీవల తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ ట్యాక్సా రాహుల్ ట్యాక్సా రాజీవ్ ట్యాక్సా అని ప్రయత్నించారు ఇప్పటికే పదిహేను వందల కోట్ల డబ్బులు పంపించారని ఇంకా ఐదు వందల కోట్ల పంపడం కోసం ఈ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఆయన తీవ్ర ఆరోపణ చేశారు ఈ చట్టం మొత్తం తమ అవుతుందని తెలిపారు తాజాగా కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జడ్సన్ కూడా రేవంత్ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణ చేశారు ఏడు వేల కోట్ల రైతు బంధు నిధులను పక్కదారి పట్టించారని ఆయన ఆరోపించారు ఈ నిధులను ఎక్కడికి డైవర్ట్ చేశారో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారన్నారు పారిశ్రామిక మేత మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు చిట్టి మీద రాసిస్తే ఆర్టెక్స్ బీటెక్స్ కట్ చేసి కాంట్రాక్టర్లకు డబ్బులు రిలీజ్ చేస్తున్నారన్నారు ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్కన లేక మేఘా కృష్ణారెడ్డి తమ్ముడా అని ప్రశ్నించారు తనను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కాదని ప్రజలే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేస్తారని అన్నారు కాగా కొత్తగా బీట్యాక్స్ పదం తెరపైకి రావడంతో రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది బీటాక్స్ అంటే ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్ ట్యాక్సేనా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి తెలంగాణలో ఎండల తీవ్రత పెరిగింది పెరిగిన ఉష్ణోగ్రతలు ప్రజలను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి భానుడి ప్రతాపంతో ప్రజలు అల్లాడిపోతున్నారు విపరీతమైన ఉక్కపోత వడగాల్పులతో ఇబ్బందులు పడుతున్నారు ఉదయం ఏడు దాటిందంటే చాలు బయటకు వెళ్లాలంటే ప్రజలు జంకిపోతున్నారు మధ్యాహ్న సమయంలో రహదారులన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి ఏప్రిల్ మొదటి రెండు మూడు రోజుల్లోనే నలభై మూడు డిగ్రీ దాటిన ఉష్ణోగ్రతలు ముందు ముందు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు తెలంగాణలో దాదాపుగా అన్ని జిల్లాల్లోనూ నలభై రెండు డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి గద్వాల ఆదిలాబాద్ నిర్మల్ జగి నల్గొండ ఖమ్మం నాగర్కర్నూలు జిల్లాల్లో బుధవారం ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటాయి సాధారణ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో పాటు వడగాల్పులు తీవ్రత కొనసాగనుందని వాతావరణ శాఖ నిపుణులు అంటున్నారు వడగాల్పుల కారణంగా ఇంట్లో ఉన్న కొన్నిసార్లు వడదెబ్బ ముప్పు తప్పదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు ఇంట్లో ఉన్నా సరే ముఖ్యంగా వృద్ధులు చిన్నపిల్లల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు కోడుమూరు నేతృగంలో కోడుమూరు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఆదిమూలపు సతీష్ సతీమణి ఆదిమూలపు స్టెల్లా స్టాంటన్పురం నందు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సాంశివ యువ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీగా పాల్గొని ఫ్యాన్ గుర్తికే ఓటాలని ప్రజల్ని కోరారుంచాయతీలో గ్రామ పెద్ద మనుషులను అందరినీ కలుపుకొని డాక్టర్ ఆదిమూలపు స్టెల్లా మేడం గారు ఈరోజు మా స్టాంటాన్పురానికి విచ్చేసినారు ఈ భాగంలో కార్పొరేటర్ సాంబశివరావు గారు కూడా ఈ పాల్గొని వైఎస్ఆర్సిపి తరఫున ఇంటింటికి ప్రచారం పోయి అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకు కోరుతూ అందరి మన్ననలు పొందినారు ఈ స్టాంటాన్పురంలో విచ్చేసిన మహిళలకు పెద్ద మనుషులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ పేరు నా పేరు కిరణ్ మాజీ వార్డు మన వైఎస్ఆర్ సిపి నుంచి కొడుమూరు నియోజకవర్గం నుంచి డాక్టర్ సతీష్ ఆదిమూలపు కంటెస్ట్ చేస్తున్నారండి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన భార్యనే నేను జగనన్న పథకాలన్నీ జనాలకు ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొంది ఉన్నారు వాటి గురించి గుర్తు చేస్తూ వాళ్ళని మళ్ళీ మన జగనన్న సీఎం కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని మేము ఉత్తేజపరుస్తూ క్యాంపెయినింగ్ చేస్తున్నామండి ఖచ్చితంగా మళ్ళా మన ఎందుకంటే హ్యూమన్కి ఎన్ ప్రతి స్టేజ్లో ఏమేమి అవసరం ఉన్నాయో నవరత్నాల పథకం ద్వారా మేనిఫెస్టో ద్వారా ఆయన ప్రతి ఒక్కళ్ళకి అవసరమైనటువన్నీ పెట్టారండి రైతు భరోసా అని అమ్మఒడి అని విద్యా దీవెన అని తర్వాత చేనేతలకు చేయూత అక్కచెల్లెలకు చేయూత అని చాలా పథకాలు పెట్టారు ఇంతకుముందు ఏ సీఎం కూడా ఇలాగా చేయలేదండి ఈయన వాళ్ళ నాన్నలాగా మాట తప్పని మనిషి మడిమ తిప్పని మనిషిలాగా మళ్ళీ ఇంకొకసారి నిరూపించుకున్నారు ఆయన పథకాలన్నీ కొనసాగేట ఆయన మాట ఇచ్చినట్లు ప్రతి ఒక్కరి ఇంట్లో లబ్ధి పొంది ఉన్నారండి ఇలాంటి సీఎం ఉంటే చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నది ఏంటంటే ఇండియా డెవలపింగ్ కంట్రీ డెవలపింగ్ కంట్రీ అంటూనే వస్తున్నారు ఇప్పటి వరకు అలాగనే ఉంది సో మన ఇండియా డెవలప్ అవ్వాలి అంటే ఇట్లాంటి నాయకుడు ఉత్తేజంగా మనకు అందరి నీడ్స్ కనుక్కొని చేస్తే ఖచ్చితంగా మన ప్రతి రాష్ట్రానికి ఇట్లాంటి ముఖ్యమంత్రి అవసరం ఎంతో అవసరం ఉంది సో మన ఇండియా డెవలప్ అవ్వాలంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు అన్ని రాష్ట్రాలకి ఉండాలి అని నేను విన్నవించుకుంటున్నాను జై జగన్ పింఛన్లపై ఆధారపడి బతున్న అవతాతలపై కనుకరం లేకుండా ఎన్నికల కమిషనర్ కు తెలుగుదేశం పార్టీ వారి వ్యక్తి అయిన నిమ్మగడ్డతో ఫిర్యాదు చేయించారు పెన్షన్లు ఇవ్వకుండా చేసింది వారే జగన్ ప్రభుత్వంలో ప్రస్తుతం పెన్షన్లు ఎందుకు ఇవ్వడం లేదని అడిగింది వారి ఇది కుట్ర రాజకీయం కాదా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి ఉసురు చంద్రబాబు తాకాక మాందన్నారు కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే చంద్రబాబు కుట్రలు చేస్తున్నారన్నారు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు పింఛన్లు అందక తలడిల్లిపోతున్నారు ఆ పాపం చంద్రబాబుకు తగలక మానదు ఎన్నికల్లో చంద్రబాబు చేసిన తప్పులు శాపంగా తగలక మాన మూడు పార్టీలు కొంత తిప్పుకుంటే విధంగా జగనన్న వృద్ధుల పింఛన్ల కోసం పోరాడారు దాని ఫలితం ఈ రోజు నుంచి ఆరో తేదీ వరకు పింఛన్ల పంపిణీ పూర్తి చేసేలా ఈసీ అనుమతించింది వాలంటీర్లను ఆపగలరేమో గానీ వారి చేతుల మీదుగా ఇప్పటి వరకు జరిగే మంచిని ఆపలేరు వాలంటీర్ వ్యవస్థను చూస్తేనే చంద్రబాబుకు మణుకు పడుతుంది ఇచ్చిన హామీలు అమలు చేశాం కనుక మీ ఇంట్లో జగనన్న వలన ఏదైనా మేలు జరుగుతూనే ఏదైనా పథకం పొందితేనే జగనన్న పాలనలో మీరు ఆనందంగా ఉన్నారంటేనే వైసీపీకి ఓటు మేయి చెప్పిన జగనన్న మాటలు అక్షర సత్యం చెప్తున్నారు పెన్షన్దారులు పడుతున్న ఇబ్బందుల్ని అందరూ గమనిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతిపక్ష పార్టీలు కుట్ర చేసి ప్రజలకి జరుగుతున్న సంక్షేమాన్ని వాళ్ళు చూసి భరించలేక విషం కొమ్ముతూ వాళ్ళు పెన్షన్లు ఒకటో తారీఖున ఇంటికి వచ్చేది ప్రతీ నెల రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఉన్నటి వరకు కూడా ప్రతీ నెల ఈ పెన్షన్లు అనేవి ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఒకటో తారీఖున తెల్లవారుజామున ఐదు గంటలకి ఇంటికి వచ్చి ఇచ్చేదాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్న వ్యక్తుల ద్వారా ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ వేసి దాన్ని ఆపేయడం జరిగింది దీనివల్ల ముఖ్యంగా అవ్వతాతలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ఎక్కువ ఎండల్లో వాళ్ళందరినీ సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలని వాళ్ళు కంప్లైంట్ చేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఎండలో వెళ్ళి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు దీనికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పార్టీలు బాధ్యత వహించి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పెన్షన్లు తీసుకోవాలంటే కాళ్ళు అరిగేలాగా ఈ అవతాతలు కానీ నాయకుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చి వాళ్ళందరికీ ఇంటికి వచ్చే విధంగా ఈ వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోన ఆలోచనతో పరిపాలన సాగించారు దీనికి ప్రతిపక్ష పార్టీలన్నీ జరుగుతున్న సంక్షేమాన్ని అడ్డుకోవాలని ప్రజలకి జరుగుతున్న మంచిని అడ్డుకోవాలని వాళ్ళు ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన సాగించారో కుట్రలతో అదే పరిపాలన రాక్షసపాలను అందించాలనేటువంటి దీంతో ఈ మంచి కార్యక్రమాన్ని వాళ్ళ పైన కుట్రలు పన్నీ ఈ ఫేక్ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసి కంప్లైంట్లు అయితే చేయడం జరిగింది లాస్ట్ వన్ వీక్ నుంచి మా వాలంటీర్లు అందరూ స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు మనస్తాపానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ఆరోపణలకి మనస్తాపం చెంది జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ప్రజలకు వాళ్ళు చేస్తున్న సేవలు కంటిన్యూ చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఎంతోమంది వాలంటీర్లు కసంకోట మండలంలోని సుమారు రెండు వందల యాభై మంది వాలంటీర్లు నిన్న ఈరోజు రాజీనామా చేయడం జరిగింది వాలంటరీ వాలంటరీ ఎంప్లాయ్మెంట్కి అలాగే అనకాపల్లి మండలంలో కూడా పట్టణంలో కూడా ఎంతోమంది వాలంటీర్లు రిజైన్ చేసి ఈ ప్రజలకు చేస్తున్న సర్వీస్ని వాళ్ళు కంటిన్యూ చేయాలని వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ముఖ్యంగా వాలంటీర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో మా నాయకులు అందరిమీ తప్పకుండా ప్రజలకు కానీ వాలంటీర్లు కానీ అందరికీ అండగా ఉంటామని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మేమందరమీ సిద్ధంగా ఉన్నామని తెలిసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అవనిగడ్డలోని ఈయసువర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీరామూర్తి మీడియా సమావేశంలో మాట్లాడారు తన మీద నమ్మకంతో అవనిఘట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు తన అభ్యర్థిత్వాన్ని సహకరించిన గిడిగురు రాజు ధననేకుల మురళి జిల్లా పార్టీ అధ్యక్షులు వింత సంజయ్ రెడ్లకు ధన్యవాదాలు తెలిపారు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు అవని నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారని తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు అవిన నియోజకవర్గంలో ఏ మండలంలో చూసినా రోడ్లు లేక అభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంనాటి పాలన షర్మిలతో సాధ్యపడుతుందన్నారు ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తొమ్మిది హామీలను వివరించారు ప్రత్యేక హోదాతో పాటు ప్రతి ఇంట్లో అర్హులైన వారందరికీ పింఛన్లు ఇస్తామన్నారు తనకు ఒక్క అవకాశం ఇస్తే తాను ఏంటో నిరూపించుకుంటానని నియోజకవర్గ ప్రజలకు శ్రీరామ్మూర్తి విజ్ఞప్తి చేశారు ముందుగా ప్రింటింగ్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరకు నా నమస్కారం నన్ను శర్మిళ వైఎస్ శర్మిళారెడ్డి గారు అవనగడ్డ అభ్యర్థిగా నియమించినందుకు ఆమెకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే నాకు సహకరించిన గిడిగురుద్రరాజు గారు ధనేకల్ మురళి గారు మా జిల్లా అధ్యక్షులు వింతా సంజయ్ రెడ్డి గారు నన్ను బెస్ట్ అభ్యర్థిగా అవనగేటకి నియమించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే అవనగేట వాటర్ మహాశైలకు వైసీపీ పార్టీని చూశారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చూశారు నాకు కూడా ఒక అవకాశం అని చెప్పి వాటర్ మహాశయలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా నమస్కారం అలాగే అభివృద్ధి చూసాం మన అవనగడ్డ దేవతాలక మొత్తం కోడూరు రోడ్లు కానీ నాగలంక మండలం రోడ్లు కానీ మోహుదేవి మండలం రోడ్లు కానీ ఒక మండలం రెండు మండలాలు తప్ప అన్నీ మరీ దరిద్రంగా తయారైన రోడ్ల పరిస్థితి అలాగే లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చాలా పొలాలకు కానీ ఇంటి స్థలాలకు కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు ఒక అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని పూర్వం ఇదివరకే మండల కృష్ణ ఆధ్వర్యంలో కానీ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చూసాం ఇప్పుడు అభివృద్ధి నోచుకుంటానికి ఒక కార్యక్రమం కూడా రెండు పార్టీలు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ఇది డెవలప్మెంట్స్ ఏమి లేవు మనం పూర్వం ఎట్లయితే చూస్తామో కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇస్తే పూర్వ వైభవం తీసుకొస్తానని చెప్పి అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తానని చెప్పి మా కార్యకర్తలని వాటర్ మహాశైలిని అందరినీ మా అవునగా వాటర్ మహాశైలు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని అలాగే మా ఈ తొమ్మిది పథకాలు ఉన్నాయి ఏ పార్టీ ముందుకు పెట్టని పథకాలు ఇవి మేనిఫెస్టోలో పెడతాం మాకు సెంట్రల్ గవర్నమెంట్ రూలింగ్ రాగానే ఫస్ట్ అపయస్టం కింద ఐదు వేల రూపాయలు ప్రతి పేద ఇంటికి ఐదు వేల రూపాయలు నెలకు వారి ఖాతాల్లో పడతాయి అలాగే ఇంతకుముందు పార్టీలు ఒక్కొక్కరికే ఇచ్చే ఇంటికి పెన్షన్ వగైరాలు ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ రూలింగ్ రాగానే అలాగే స్టేట్ గవర్నమెంట్ రూలింగ్ రాగానే ఫస్ట్గా ప్రత్యేక హోదాతో పాటుగా ఈ ఐదు వేలు ప్లస్ ఈ ఇంటికి ఇద్దరికి ఆడ మగకి పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ ఇద్దరికి పడతాయని చెప్పి మా అధ్యక్షురాలు అనౌన్స్ చేశారు ఫస్ట్గా ప్రత్యేక హోదా మీద రాహుల్ గాంధీ గారు సంతకం పెడతారు అలాగే ఈ ట్వంటీ టూ వేలు చేర్చిన ఇళ్ల స్థలాలకు కానీ పొలాలకు కానీ మేము హామీ ఇస్తున్నాం ఏ ఇబ్బందులు లేకుండా కాంగ్రెస్ పార్టీని ముందు కూడా చాలాసార్లు చూశారు అలాగే అదే పరిస్థితుల్లో చూస్తారు ఇప్పుడు రాబోయే పరిస్థితుల్లో కూడా బుధప్రసాద్ గారిని చూశారు రమేష్ గారిని చూశారు మాకు ఒక అవకాశం ఇవ్వండి అందే శ్రీరామూర్తికి ఒక్కసారి అవకాశం ఇస్తే అర్థంలా చేస్తానని చెప్పి నియోజకవర్గంలో వాగ్దానం చేస్తున్నా పత్రికా పూర్వకంగా ప్రజల సమక్షంగా ప్రమాణం చేస్తున్నా ఒక్క అవకాశం ఇవ్వండి వేకనూరు ముద్దుబిడ్డ అందే శ్రీరామూర్తిని అందరూ నియోజకవర్గం అందరూ ఆశీర్వించాలని కోరుకుంటూ అలాగే ఒక అవకాశం ఏంటి తనను ఓడించిన ప్రజలపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కక్ష సాధించి చర్యలు చేస్తున్నారని పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు నిమ్మగడ్డ రమేష్ సహకారంతో చంద్రబాబు నాయుడు గ్రామ వాలంటీర్లను పెన్షన్ ఇవ్వకుండా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి ఇంటింటికి వెళ్లి పింఛను ఇవ్వకుండా చేసిన ఘటనపై పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పందించారు చెల్లపల్లి జడ్పీటీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నురుకుతి రమేష్ పెదప్రోలు పీఎసీఎస్ చైర్మన్ ఆది రాంబాబు మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్లు మాట్లాడారు పెన్షన్ పంపిణీ విషయంలో లబ్ధార్ల పట్ల చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు ఆ వాతాతలు వికలాంగులకు ప్రతి నెల ఒకటో తేదీన తెల్లబారుజాముని ఇంటికి వెళ్లి పెంఛన్ పంపిణీ చేయడానికి ఏర్పాటు చేసిన గ్రామ వాలంటీర్లపై పొత్తు పార్టీలు విషయం కక్కుతున్నాయన్నారు చంద్రబాబు నాయుడు భ్రమించి వ్యవహరిస్తున్నారని పార్టీ చేసే ఫిర్యాదులను ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో విచారించిందన్నారు తీసుకోవాలంటారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత వాలంటరీ వ్యవస్థను పటిష్టంగా నిర్మించి ఈ యాభై ఐదు నెలల కాలంలో ప్రతి గడప దగ్గరకు ఉదయం ఐదున్నర ఆరుంటికల్లా వాళ్ళకి ఆ పింఛన్ అందేటట్టుగా చేయడం జరిగింది తాతలు వితంతువులు దివ్యాంగులు వాళ్ళు ఎంతో సంతోషంగా తీసుకున్న విధానాన్ని నీ యొక్క తాబేదారైనటువంటి నిమ్మగడ్డ రమేష్ సెంటర్ ఫర్ డెమోక్రసీ అనే ఒక నీ బ్యాచ్ సొసైటీ ద్వారా ఎలక్షన్ కమిషన్కి ఒక అర్జీ పెట్టడం దాని ద్వారా ఎలక్షన్ కమిషన్ స్పందించి సామాజిక పెన్షన్ని పేద ప్రజలకు అందకుండా మన రాష్ట్రంలో చేయటం చాలా దారుణమైన విషయం దీన్ని చాలా గర్వ గ్రహిస్తున్నాం ఎందుకంటే పేదవాడు పథకడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేదు నిన్న కాక మనం చూసాం అనంతపురం జిల్లాలో సింగనమల నియోజకవర్గంలో ఒక సామాన్య టిప్పర్ డ్రైవర్ పీజీ చదువుకున్న వ్యక్తికి వీరాంజనేయులకి నాలుగు సంవత్సరాల అవుతున్న ఈ రోజు వరకు కూడా ఆయన ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజలకు అందిస్తున్నటువంటి పాలనలో ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థని సచివాలయం వ్యవస్థని తీసుకువచ్చి ఆయన ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇళ్ల అందిస్తున్నారు ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రతో మరి ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇతర పక్షాల కూటములన్నీ కలిసి ఆయన ప్రవేశపెట్టిన అక్షంత పెన్షన్ పథకం మరి అవ్వాతాతలకి దివ్యాంగులకి మరి మిగతా వృత్తుల వారందరికీ కూడా మరి ఎంతో పండగ వాతావరణం ఒకటో తారీఖు వచ్చిందంటే గ్రామాల్లో ఈ రోజున ఆ పండగ వాతావరణం ఎక్కడా లేకుండా మరి తవ్వాతాతలని చాలా మరి ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కుట్రపూరితమైన వ్యవహారంతోనే మరి ప్రతిపక్షాలన్నీ కలిపి వారిస్తున్నటువంటి ఫంక్షన్కి మరి వాలంటరీ వ్యవస్థని దూరం చేసి వాలంటరీలు ఎవరు కూడా ఇందులో రాకూడదు అని చెప్పి పెట్టి వారిస్తున్నటువంటి పథకాలని ఆపాలని చెప్పి చూసి అవ్వాతాతల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు మరి చంద్రబాబు నాయుడు గారికి తొత్తిగా వ్యవహరిస్తున్న టైంలో నారా చంద్రబాబు నాయుడు అనే ఒక దుర్మార్గుడు వాళ్ళ ఉనికి ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చింది ఎందువల్లంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మనకి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి యాభై ఏళ్ళకే ఒక వాలంటరీని పెట్టి ప్రజలకి పేద ప్రజలకు కానీ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ అందరూ కూడా సేవ చేయడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను పెడతం జరిగింది దాని మీదట ఫస్ట్ నుండి కూడా చంద్రబాబు నాయుడు కానివ్వండి అలాగే మా లోకేష్ కానివ్వండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కానివ్వండి వాలంటీర్ల మీద ఎందువల్ల ఎందువల్లంటే వాలంటీర్లు తీసేయాలి అని ఒకళ్ళు ఒకళ్ళు ఏమంటారు వాలంటీలని అమ్మేస్తున్నారు ఎన్నో ఇబ్బందులు పడిపోతున్నారు వాలంటీర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఒక ఆయన ఇవన్నీ చెప్పటం ఎప్పటి నుంచో జరుగుతుంది ఈ రోజున రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల సంగ్రామంలో మనకి వైఎస్ఆర్సిపి గెలిచిపోతుంది బ్రహ్మాండమైన మెజార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను నిర్మించి ప్రజలకి ఇంటింటికి యాభై ఏళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి సాఫీగా సాగే టైంలో నారా చంద్రబాబు నాయుడు అనే దుర్మార్గుడు ప్రజలను ఇబ్బందులు పెట్టాలనే కోరికతో రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్కి వాలంటీర్లని అర్జెంటుగా తీసేయండి వాళ్ళ విధుల నుంచి తప్పించండి వాళ్ళ ఫోన్లు లాక్కోండి అని ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసి ఎవరు కూడా వాలంటీర్ మీద ఇంటికి వెళ్ళి ఫెన్షన్ వీలు లేదు అనే దురుద్దేశంతో ప్రజలను నానా బాధ పెట్టాలని వాలంటరీ వ్యవస్థను రద్దు చేయాలనే సంకల్పంతో ఆయన ఆయన దత్తపుత్రుడు కలిసి ఈసీకి ఫిర్యాదు చేశారు దానివలన ఇవాళ ఫస్ట్ తారీఖుని ఇప్పుడే చూశాను సోషల్ మీడియాలో ఒక డెబ్బై వేల ఉర్ధుడు ఇంటి నుంచి కిలోమీటర్ దూరం మంచి ఎండలో సచివాలయం నడిచేళ్ళు నడిచి ఆర్టాకొచ్చి చనిపోయాడు ఇలా చాలా మంది అవతా పెన్షన్ సచివాలయం స్టాప్తో డోర్ టు డోర్ ఇప్పించాల్సిందని గవర్నమెంట్ ఒక ఆర్డర్ వేస్తే వాళ్ళు ఇచ్చేవారని ప్రతి సచివాలయంలో పది మంది ఉన్నారని చెప్పారు విచిత్రం ఏంటంటే పెన్షన్ ఇచ్చేందుకు లాగిన్ సచివాలయం ఉద్యోగులందరికీ ఇచ్చారు కానీ ఇంటికి వెళ్ళొద్దు ఆఫీసులోనే ఇవ్వండి అని ఆర్డర్ ఇచ్చారు ఈ మాటలు అక్షర సత్యం తిరిగి చంద్రబాబు పెన్షన్ ఇవ్వద్ని ప్రజల్ని మభ్యపెడుతున్నారు రాజకీయం కోసం నేను ఈ మాట చెప్పడం లేదు బట్ ఒక అబద్ధం ఇలా ప్రచారంలోకి వెళ్తే అదే నిజాన్ని ప్రజలు మళ్లీ మోసపోతారేమనే ఉద్దేశంతో నిజం తెలియజేయాలని మాత్రమే గ్రూప్లో ఈ మెసేజ్ చేయాల్సి వచ్చింది ఎప్పటికైనా సచివాలయం ఉద్యోగుల చేత పెన్షన్ ఇంటికి వెళ్ళి వెళ్ళి ఇచ్చే ఏర్పాట్లు చేయాలి చిత్తశుద్ధి ఉంటే నిజంగా అబ్బాతాతల మీద జాలి ఉంటే నాకు సెవరేజ్ కాల్ కలిసి వచ్చాయి నాకు సిగ్గు లేదు ఎవరేమనుకుంటారో అనే విద్యత లేదు నాకు కావాల్సింది అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి నువ్వు చేసిన తప్పులు ప్రతిపక్షం మీద నెట్టేసి ఓటు వేయించింది అనుకుంటే ఈసారి ప్రజలు అంత తెలివి తక్కువగా లేరు నీ పని పడతారు జాగ్రత్త అంటూ హెచ్చరించారు శివ రాజకీయం కన్నా దరిద్రగొట్టు రాజకీయం చేస్తుంది ఈ రోజు వైసీపీ గవర్నమెంట్ పెన్షన్ రాజకీయం డబ్బులు ఇవ్వండి వైసీపీ గవర్నమెంట్ జాప్యం చేస్తుంది వైసీపీ గవర్నమెంట్ ఈ రోజు ఆ డబ్బులన్నీ లూటీ చేసి వాళ్ళ ఖజానా నింపుకుంది కూడా వైసీపీ గవర్నమెంట్ అదే అంటే జనాల దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆపారంట ఎలా ఆపుతారు ఎవ్వరు ఆపలే చంద్రబాబు నాయుడు గారు ఆపలా కోర్టు ఆపలే ఏ అధికారి ఆపలే ఎవ్వరు కూడా పెన్షన్ ఇవ్వద్దు అని చెప్పలేదు పెన్షన్ ఇవ్వండి వాలంటీర్ను వాడమాకండి వేరే గవర్నమెంట్ ఆఫీసులను వాడుకొని ఇవ్వండి అని చెప్పారు ఏ గవర్నమెంట్ ఆఫీసులు ఎవరు లేరా వెళ్ళి డబ్బులు ఇవ్వడానికి కావాలని అబద్ధం ఇప్పుడు డబ్బులన్నీ ఖాళీ అయిపోయి మొత్తం నీ ఖజానా నింపేసుకున్నావు రేపు పొద్దున ఎలక్షన్ కి వెళ్లాలంటే ఈ డబ్బులే వాడతావు ప్రజల డబ్బులే వాడతావు ఇదైనా ఫస్ట్ టైం జరుగుతుందా ఏంటి ఎంప్లాయీస్ కి నెలల జీతం ఎవరివ్వద్దా చందవ్వద్దన్నారా ఎందుకు ఇవ్వలేకపోయావు డ్వాక్రా మహిళలు చేసుకున్న సేవింగ్స్ డబ్బులు కొట్టేశావు బ్యాంకులకు వెళ్తే వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు ఆఖరికి కష్టాజీతంతో పొలం కొనుక్కుంటే ఆ పాస్బుక్ల మీద కూడా నీ పేరు వేసుకుని సిగ్గులాక ఒరిజినల్స్ నీ దగ్గర పెట్టుకుని ఈ రోజు వాళ్ళెవరు బ్యాంక్ వెళ్లి కనీసం లోన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి తీసుకొచ్చావు జనాల్ని ఇన్ని అబద్దాలు ఇన్ని నాటకాలు ఆడతావు గ్రామ పంచాయతీలకు వచ్చే డబ్బు డబ్బులు కూడా ఆ ఫండ్స్ కూడా నువ్వు తరలించుకొని ఈ రోజు కనీసం గ్రామాల్లో ఒక్క చిన్న పని కూడా చేయడానికి లేకుండా చేశారని చెప్పి నీ సొంత సర్పంచ్లే చెప్పుకుంటున్నారు అంత నికృష్టపు గవర్నమెంట్ ఇది అంత నికృష్టపు లీడర్ ను పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని అంటావా రెండు వందల యాభై రూపాయలు ఉన్న పెన్షన్ ని అమ్మాన్తో రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది నీలాగా ముక్కి మూలిగి విడతల వారిగా చేస్తా రేపిస్తా ఎల్లుండిస్తా ఎలక్షన్స్ ముందు అని చెప్పలేదు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి నెల నుంచే రెండు వేల రూపాయలు ప్రతి అవ్వకి ప్రతి తాతకి చేతిలోకి వచ్చింది అది ఒక్కటే కాదు పెన్షన్దారులు పెంచాం కూడా ఇంకా ఉన్న దానికన్నా కూడా ఇంకా లక్షల కొద్ది పెన్షన్దారులు పెంచాం కూడా అడిగిన ప్రతి ఒక్కరికి కార్డు ఇచ్చాం పెన్షన్ ఇచ్చాం నీలాగా ఇంట్లో కరెంటు మూడు వందల రూపాయలు కరెంటు బిల్ వచ్చిందని కట్ చేయటం ఇంటి ముందు కార్ ఉందని కట్ చేయటం ఇలాంటి దరిద్రగుట్ట పనులు ఎప్పుడు బాబుగా చేయలేదు మళ్లీ చెప్తున్నాను బాబుగారు ఈ రోజు నువ్వు ఇవ్వకపోయినా సరే మేము ఈ రెండు నెలలు నాకు తెలుసు నువ్వు ఇబ్బంది పెడతావు పబ్లిక్ ని ఇదంతా కూడా మా మీద నడతావు అయినా సరే నువ్వు ఎవరి మీదకైనా నెట్టుకోగానే మేమైతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ చేతికి వాళ్ళ పెన్షన్ వచ్చే వరకు ఫైట్ చేస్తాం ఈ రెండు నెలలు ఆగితే ప్రతి పబ్లిక్ కి తెలుసు బాబు గారు వస్తుంది స్వర్ణ వచ్చింది మళ్లీ టీడీపీ వచ్చింది ప్రతి ఒక్కరికి పూల్లో పెట్టి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నీలాగా విడతల వారిగా కాదు అమ్మాంతంగా ఇన్స్టెంట్ గా ఇస్తాం రేపు పొద్దున్న ప్రమాణ స్వీకారం అయిన మరుసటి రోజు నుంచి ప్రతి ఒక్క వృద్ధుడికి గాని అవక్ గాని తాతకు గాని వాళ్ళ చేతికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చింది బీసీలు అయితే యాబై ఏళ్ళ నుంచే పెన్షన్ వచ్చింది గుర్తుంచుకోండి పబ్లిక్ కూడా ఈ వైసీపీ చేసే అబద్దాలకి మోసాలకి మాత్రం ప్లీజ్ పడమాకండి వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు దొంగ దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అనవసరంగా మన రాష్ట్ర ఖజానా తీసుకెళ్లి ఆయన చేతిలో పెట్టి ఈ రోజు ఆ ఖజానా మొత్తం లూటీ చేశాడు రేపు బాబుగారు వచ్చాక తల తాకట్టు పెట్టైనా సరే మీ పెన్షన్లు గాని మీ డబ్బులు మీకు ఏది ఉన్నా సరే ప్రతిదీ అందిద్ది గుర్తుంచుకోండి థ్యాంక్ యూ జగన్ మరియు వాలంటీర్లపై అక్కస్ తీర్చుకున్నారు వృద్ధులు ప్రత్యేక ప్రతిభావంతులపై తీర్చుకున్న చంద్రబాబు పాలనలో చెప్పులు అరిగేలా ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరిగే రోజుల్ని మళ్ళీ వైఎస్ఆర్ పెన్షన్ కానుక లబ్దాల గుర్తు చేశారు చంద్రబాబు నాయుడు అందరూ బుద్ధి చెప్పాలని చిల్లజిగిరెడ్ అన్నారు రావులపాలెం మండలం విద్రీశ్వరం గ్రామంలో పెన్షన్ కోసం పడిగాపులు కాస్తున్న వారికి వచ్చేది జగనన్న ప్రభుత్వమని వాలంటీర్లు ఇంటికి సంక్షేమ పథకాలు అందించే రోజులు వస్తాయని వారికి ధైర్యం చెప్పారు సుమారు మందికి ప్రతి నెల పద్నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జగన్మోహి గారు చేస్తున్నారు సరే ఎన్నికలు వచ్చాయి ఎన్నికలు వచ్చినంత మాత్రాన ముఖ్యంగా పెద్దలకి ఎవరైతే వృద్ధులు ఉన్నారో ఆ యొక్క వృద్ధులకు కానీ లేదా వితంతులకు కానీ అంగవైకల్యానికి వెళ్ళినటువంటి వాళ్ళని కానీ బాధ పెట్టుకుని ఎవరో చెప్పరు కానీ దురదృష్టం ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ పద్నాలుగు సార్లు ఆయన కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసే చేసే అనుభవం ఉండి ఇవాళ ఆయన వయసున్నటువంటి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే విధంగా అనేక రకాల ఫిర్యాదులు అదేవిధంగా అనేక రకాలైనటువంటి మరి పిటిషన్లు కోర్టులో వేసి ఇవాళ ఈ యొక్క వృద్ధుల యొక్క పట్టగొట్టే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు నేను డైరెక్ట్గా అడుగుతున్నాను దీనివల్ల మీకు కలిసొచ్చే అంశం ఏంటని అడుగుతున్నాను ఏదైతే మీ ప్రభుత్వం వస్తే ఈ రకంగా ఉన్నటువంటి సామాన్యుల్ని అభాగ్యుల్ని వృద్ధుల్ని వితంతుల్ని దివ్యాంగుల్ని కూడా ఇబ్బంది పెడతామని చెప్పకనే చెప్తున్నారు మీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తామో చేసి చూపిస్తూ ఉన్నారు ఎందుకు మీకు వీరు మీదంత కక్ష అని ఏం చేశారు వీళ్ళు ఎందుకు ఇట్లాంటి వయసు మీరినటువంటి వారు సుమారు నాలుగు గంటలకి వారికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పట్టుకెళ్ళి వారు ఇంటింటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తుంటే మీకు వచ్చే నెప్పేంటని అడుగుతున్నాం ఈ సందర్భంగా మీకేమైనా కక్ష ఉంటే మా మీద జగన్మోహన్ గారి మీద కక్ష ఉంటే ఇవాళ మీటింగ్ పెట్టారు మమ్మల్ని తిట్టండి అంతేగాని ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నటువంటి వారు కూడా ఈ రకంగా ఇబ్బందులు ఇబ్బందులు గురి చేయడం వారిని ఎలా పంచాయతీ పంచాయతీలకి కాళ్ళు ఎరిగేలా తిప్పడం నిన్ననే కాకినాడలో వెంకట్రావు అనేటువంటి ఒక వ్యక్తి పాపం పెన్షన్ రాదేమో అని ఆతృతగా రెండు మూడు సార్లు సచివాలయాన్ని తిరిగి మరి వెంకట్రావు అనే వ్యక్తి మరణించాడు మరి ఇట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు ఏ రకంగా మీరు చేస్తున్నారని చెప్పి నారా చంద్రబాబు గారిని డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తున్నాం ఇవాళ మీరు హెలికాప్టర్లో చల్లిపోతున్నారు రావులపాలెం మీటింగ్ ఉందని చెప్పి అలాగే కరోనా వచ్చినప్పుడు మీరు హైదరాబాద్ లో దాక్కున్నారు అట్లాంటి టైంలో కష్టపడి పనిచేసినటువంటి వాలంటీర్లని ఇవాళ కనీసం వెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం లేకుండా మీరు కోర్టులో వేసి ఈ రకంగా ఈ యొక్క పెద్దల యొక్క ఉసురు మీకు తగులుతుంది రేపు ఎలక్షన్లో మీకు ఏదైతే రెండు ఎలక్షన్లో రెండు నెలల ఎలక్షన్లు ఉన్నాయో మరి ఎలక్షన్ లో తప్పనిసరిగా ఈ వృద్ధుల యొక్క ఉసురు నారా చంద్రనాయుడు గారు తగులుతుంది ఈ రాష్ట్రాన్ని దరిద్రం వదులుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా ఇక్కడ వృద్ధులు కానీ వితంతులు కానీ దివ్యాంగులు కానీ మాటించి వెళ్తూ ఉన్నా మళ్ళీ ఎలా ఎలక్షన్ లైన్ పెట్టిన ఈ రాష్ట్రంలో మీ మనవడు జగన్మోహన్ గారు గెలవడం ఖాయం ఇక్కడ నన్ను కూడా ఆశ్రదించండి తప్పనిసరిగా మీ పెన్షన్లు మళ్ళీ వాలంటీర్ల ద్వారా మీ ఇంటింటికి పంపించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని ముఖ్యంగా ఎప్పుడూ జరిగినాయి ఎలక్షన్లు రావచ్చు అంతేగాని చూ రొటీన్గా జరిగే కార్యక్రమాలన్నీ జరగాల ఏది ఆపకూడదు ఇవాళ ఇవాళ ఉద్యోగస్తుల జీతాలు రావట్లేదా లేదా మిగిలిన కార్యక్రమాలు జరగట్లేదా ఏది ఏదో కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టకూడదు మరి ఈ పెన్షన్ నలభై నాలుగు వేల మంది కొత్త పెట్టిన నియోజకవర్గంలో మరి సుమారు ఐదు సంవత్సరాల నుంచి జైన్మోర్టీకి ఇస్తున్నాడు ఇవాళ దీని మీద మాత్రమే కోర్టులో పిటిషన్లు వేసి ఏ రకంగా ఇంతమంది పేదవాళ్ళ యొక్క పట్ట ముఖ్యంగా వృద్ధులు మరి ఏదైతే మందులు కొనుక్కునేటువంటి వాళ్ళు పాపం షుగర్ టాబ్లెట్లు తెచ్చుకునేటువంటి వారు లేదా లేదా బియ్యం కొనుక్కునే ఇంట్లో వంట వండుకోవాల్సినటువంటి వారు ఇవాళ ఈ వ్యవసాయ కాలంలో నమస్కారం